పరలోకంలో దేవుడు ఇలా కూర్చొని సింహాసనం మీద ఒక్కసారి కనుసైగ చేస్తే, గాబ్రియేలు దూత కనుసైగ చేస్తే చిత్తం ప్రభువా అంటారు. దేవదూతలు, కోటాను కోట్ల దేవదూతలు ఆయన చెప్పిన మాటను జవదాటకుండా చిత్తం ప్రభువా అని అంటాయట. భూమి మీద చిత్తం ప్రభువా అంటారు అంతే, ఖాళీ లేదంటారు తర్వాత పిలిస్తే. అంటారా చెప్పండి? నీ చిత్తమే సిద్ధించుగాక అంటారు. కానీ ఇందాక తమ్ముడు చెప్పాడు, మన చిత్తమే సిద్ధించుగాక. ఎందుకంటే నీకు ముహూర్తం లేకుండా బ్రతుకు, వాస్తు లేకుండా బ్రతుకు, నీ దిక్కుమాలిన కార్యక్రమాల్లో ఆ రాసుకుంటున్నాగా ఈ మధ్య రాసుకుని పూసుకుని ఆకలేసుకుంటున్నావుగా, ఇలాంటి పనులు మానమన్నా మాను. అలా చేయకపోతే నీకు ఫంక్షన్ లాగా అనిపించదు నీకు. అవన్నీ చేయాలి నీకు, అవన్నీ జరిగించాలి. అదేంట్రా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అంటే, ఏం చేస్తాము సోదరా తమ్ముడు, ఎంత చెప్పినా ఇంట్లో వాళ్ళు చెప్పండి ఇంట్లేదు. ఇంట్లో వాళ్ళు వినకపోతే మరి నువ్వేమన్నావు? ఇంట్లో లేకపోతే నువ్వేమంటున్నావు? ఈ మధ్యకాలంలో సంబంధాలు వస్తున్నప్పుడు నన్ను అడుగుతారు, నా పెళ్ళికి వాకింగ్ చెప్పడానికి వస్తావా అని. వస్తాను తమ్ముడు, షరతులు వర్తిస్తాయి అన్నాను. షరతులు ఏంటన్నయ్య అనగానే డబ్బులు అనుకుంటున్నాడు. షరతులు అంటే డబ్బులు కదరా అయ్యా. ఆ షరతు ఏంటంటే, ఆ కట్టే వ్యవహారం ఉంది చూసావా, అది కట్టుకో, అప్పుడు వస్తాను అన్నాను. అట్టే అట్ట కుదురుతనియా, అస్సలు పెళ్లి కూతురు తాలూకులు ఒప్పుకోవట్లేదు, మా అమ్మ నాన్న కూడా ఒప్పుకోవట్లేదంటే నేను కూడా ఒప్పుకోవట్లేదని చెప్పు. మీకు కావాలంటే ఇల్లు వేరే నీకు దగ్గరుండి కట్టించి దానికి రెఫరెన్స్ చూపించాలి చాలామంది ఉన్నారు. ఆ తర్వాత నీకు 5,000 6,000 వసూలు చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా హైలైట్ ఇంటర్నేషనల్ స్పీకర్లు అయితే నీ మ్యారేజ్కి 1 lakh తీసుకుంటారు. మేము అడిగేదల్లా ఒకటే, దేవుని నామం యొక్క ఘనత, ఆయన రాజ్యము, ఆయన పరిశుద్ధత, ఆయన చిత్తము నీ మ్యారేజ్ లైఫ్లో జరగాలని కోరుకుంటున్నాం. అది కూడా చేయకపోతే దేవుడు అంటాడు, ఎవడరా నువ్వు అని అడుగుతాడు, గుర్తుపెట్టుకో. అందుకే అడుగుతున్నాను, మీరు చూడండి, ఒక కార్యక్రమంలో ఒక మూఢనమ్మకం లేకుండా చేస్తున్నావా? ఒక కట్టే విధానంలో ఒక మూఢనమ్మకం లేకుండా చేస్తున్నావా? ఆచారాలు సాంప్రదాయాలు నడుతున్నాను. ట్రెడిషన్ వేరండి, మాగా ట్రెడిషన్ వేరండి, అంటే కల్చర్ వేరు, నాగరికత వేరు, కానీ హైడల్ కల్చర్ వేరు, విగ్రహార్పిత సంబంధమైన ఆచార సాంప్రదాయాలు వేరు, సాంప్రదాయాలు వేరు. వాటి విషయంలో క్లారిటీ లేకుండా దేవా నీ చిత్తం పరలోకమందు నెరవేరుతున్నాడు, భూమి అందు కూడా నెరవేరునంటే నడుతున్నాడు. భూమి అందు ఎక్కడ నెరవేరాలి, ఎలా నెరవేరాలి? నీ లైఫ్లో నెరవేరాలి, నీ జీవితంలో నెరవేరాలి, నీ ఉద్యోగంలో, నీ పనిలో, నీ ప్రయాణంలో, నీ సంసారంలో, నీ సువార్తలో, ప్రతి విషయంలో, నీ వ్యక్తిగత జీవితం. చెప్పండి, ఇలా మళ్ళీ వంకర ఫోటో అనే, మళ్ళీ వంకర ఫోటో అనే స్టేటస్ పెడుతున్నప్పుడు కూడా వాక్యం పెడుతున్నావా, లేకపోతే నీ వ్యవహారం బిల్డప్ లీవ్ పెడుతున్నావా? చూసుకో, నువ్వు దేన్ని పెడుతున్నావో చూడు. నువ్వు ఏది చేసినా అది ఆత్మీయ జీవితానికి లింక్ అయి ఉండాలి, అది దేవుని నామం ఘనత కొరకే రావాలి. మళ్ళీ మళ్ళీ మీదకి పోయి రోడ్ల మీద మెచ్యూర్ అయిన అమ్మాయి కూర్చున్నట్టు కూర్చుని ఫోటోలు దించుకుంటున్నారు వీళ్ళు.
మెచ్యూర్ అయ్యారు మీరు అని అడుగుతున్నాను నేను. కూర్చొని ఆ ఫోటోలు తీసుకుని ఫేస్బుక్లో ఇన్స్టాలో నడుతున్నాను, ఇలాంటివన్నీ చేస్తున్నారు. వెనకాల లారీ వస్తుంది చూస్తున్నావా? అదే లాస్ట్ ఫోటో అయిపోద్ది ఏమనుకుంటున్నావు? అర్థం. నీవు యేసుప్రభు యొక్క శిష్యుడు అయితే, ఆయన శిష్యరికాన్ని నువ్వు కొనసాగిస్తున్న వాడు అయితే, ఆయన ఫాలోవర్ అయితే, ఆయన వెంబడిస్తున్న వ్యక్తివైతే, నీ లైఫ్లో నెరవేరుస్తుంది ఏంటో చెప్తున్నా, ఆయన నామం పరిశుద్ధపరచబడాలి. ఆయన జీవితంలో ఆయన కోరుకుంటుంది మన జీవితంలో ఆయన రాజ్యం మన జీవితంలోకి రావాలి. పరలోకమందు దూతలు ఎలాగైతే సాష్టాంగపడి ఆయన చిత్తం కాకుండా ఏ పని అయితే ఎలాగైతే చేయవో, దేవుని చిత్తం కాకుండా ఏ పని మనం చేయకూడదు. నీ లైఫ్.